రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం తుక్కుగూడ మున్సిపాలిటీ మండల కేంద్రంలో 12 చిన్న చిన్న లాగదూడలను తీసుకువెళ్తుంటే గోరక్షక్ దళ ఆధ్వర్యంలో పట్టుకోవడం జరిగింది. వీటిని పాడి షరీఫ్ పోలీస్ స్టేషన్ కి తరలించి అక్కడి నుంచి గ్యాన్ ఫౌండేషన్ చిన్న జీయర్ స్వామి గోశాలకు పంపించడం జరిగింది. ఎన్నోసార్లు ఇక్కడ వందల వాహనాలు పట్టుకోవడం జరిగింది. గవర్నమెంట్ కానీ పోలీస్ శాఖ వారు కానీ ఎక్కడా కూడా చెక్ పోస్ట్ చేయకుండా, పట్టించుకోకుండా వీటిని వదిలేయడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరం గో సంరక్షణలో పాల్గొనవలసిన అవసరం ఉంది. దేశవాళీ ఆవులు ఎక్కడ కూడా కనిపించకుండా కనుమరుగవుతున్నాయి. కనుక ప్రతి ఒక్కరూ గో సంరక్షణలో పాల్గొనవలసిందిగా మనవి. ఈ కార్యక్రమంలో తుక్కుగూడ మున్సిపాలిటీ కౌన్సిలర్ బోధ యాదగిరి రెడ్డి, గో రక్షక్ దళ్ ఫౌండేషన్ శ్రీధర్ మరియు తుక్కుగూడ యువకులు పాల్గొనడం జరిగింది.
అది అయిపోయింది.
ఇప్పటికైనా మేము ఇక్కడ నుంచి ప్రభుత్వానికి కానీ అదేవిధంగా పోలీస్ శాఖ వెళ్తా ఉన్నాం. చెక్ పోస్ట్ వేయండి దయచేసి. ఇంత చిన్న చిన్న జ్ఞానం పోతుంటే మీరు ఎక్కడైనా పట్టించుకునే పాపన పోతలేరు. మీరు దయచేసి చెక్ పోస్ట్ వేసి వీటిని పట్టుకొని దేశాల్లో పంపించవలసి అప్పగించవలసిందిగా మనం ఒకసారి వేడుకుంటాం. రైతుల మీద వేడుకుంటున్నాం ఇక్కడ నుంచి. మాట ఈరోజు తుక్కుగూడ మున్సిపాలిటీ ఏదైతే మండల కేంద్రంలో, ఏదైతే తుక్కుగూడ మున్సిపాలిటీ మండల కేంద్రంలో శ్రీశైలం హైవేలో ఈరోజు ఈ యొక్క చిన్న చిన్న లేగలను మనం చూస్తూ ఉన్నాం. ఇంత చిన్న లేగలను కబేళాలో తీసుకెళ్తా ఉంటే పోలీసులు ఎక్కడైనా చెక్ పోస్టులు లేకుండా మేము ఎన్నోసార్లు దాదాపు ఇదే హైవేలో దాదాపుగా సుమారుగా వందల వాహనాలు ఇక్కడ మేము పట్టుకోవడం జరిగింది. పట్టుకొని పోలీసులకు అప్పచెప్పి ఇక్కడ నుంచి గోశాలకు పంపించడం జరిగింది. ఎన్నిసార్లు పదే పదే చెప్పినా ఏదైతే మన ఏసీపీ గారు కానీ అదేవిధంగా సిఐ కానీ డిఎస్పీ కానీ మనం ఎన్నిసార్లు లెటర్ ఇచ్చినప్పటికీ ఎక్కడికైనా పట్టించుకోకుండా ఈ యొక్క తెలంగాణ గవర్నమెంట్లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటికీ, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి రేవంత్ రెడ్డి గారు మేము చాలాసార్లు నిర్ణయించుకోవడం జరిగింది. ఇక్కడ నుంచి రేవంత్ రెడ్డి గారు మీరు దయచేసి ఏదైతే మీరు ఏదైతే ఎలక్షన్ హామీలలో ఇచ్చిర్రు, ఏదైతే నేను గో సంరక్షణ చేస్తాను, గోవును చంపరాదని ఏదైతే మాట చెప్పినావో ఈరోజు ఒక వర్గం కోసం భయపడి నువ్వు ఈరోజు ఈ గోరక్షణలో ఏదైతే గోవులను కబేళాల పోతుంటే కళ్ళు మూసుకొని ఏదైతే ఉంటున్నావో ఈ పాపం నీకు ఊరుకోబోదని ఇక్కడ నుంచి తెలియజేస్తా ఉన్నాం. ఎన్నిసార్లు గోరక్షణ దళ బజరంగ్ దళ ఆధ్వర్యంలో ఎన్నోసార్లు ఈ యొక్క చిన్న చిన్న లేగలను పట్టుకొని మేము గోశాలలో పంపుతా ఉంటే పోలీస్ శాఖ వారు కానీ అదేవిధంగా గవర్నమెంట్ వారు ఎక్కడైనా పట్టించుకోకుండా ఈ యొక్క గో సంరక్షణలో పాల్గొనకుండా ఈ యొక్క ఆవులను ఏ విధంగా అయితే వధిస్తూ ఉంటే చూస్తూ ఉన్నారో మీకు మంచిది కాదని ఇక్కడ నుంచి తెలియజేస్తా ఉన్నాం. అనేక లక్షల గోవులు ఇక్కడ నుంచి పోతా ఉంటే ఈ గోవులు చనిపోతా ఉంటే రేపు పొద్దుగల ఒక్కడికి కనుమరుగైపోయి మనకు కనబడకుండా పోతా ఉంటే ఈ గోవులు ఏదైతే భారతదేశం సంస్కృతి సాంప్రదాయాల్లో గోవు ఒక అపూర్వమైనది. ఈ గోమాతను సకల దేవతలు కొలువైనటువంటి ఈ గోమాతను రక్షించడంలో ఏదైతే నువ్వు ఫెయిల్ ఉన్నావో రేవంత్ రెడ్డి గారు, మేము ఇక్కడ నుంచి హెచ్చరిస్తా ఉన్నాం. వందల వాహనాలు పట్టుకున్నాం మేము ఇక్కడ, వేల వేల గోవులను మేము ఇక్కడ నుంచి రక్షించడం జరిగింది. అయినా ఇది ఎక్కడ పట్టించుకునే ప్రభుత్వంలో పాపన పోలేదు. పోగా ఏదైతే ఈ గోరక్షణలో పనిచేస్తున్నటువంటి వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళని జైలుకు పంపించి ఏదైతే నీ అరాచకాలు చేస్తా ఉన్నారో ఇది మంచిది కాదని ఇక్కడ నుంచి హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పటికైనా మేము ఇక్కడ నుంచి ప్రభుత్వానికి కానీ అదేవిధంగా పోలీస్ శాఖ వారికి తెలుపుతా ఉన్నాం, చెక్ పోస్ట్ వేయండి దయచేసి. ఇంత చిన్న చిన్న యాగలు పోతుంటే మీరు ఎక్కడైనా పట్టించుకునే పాపన పోతలేరు. మీరు దయచేసి చెక్ పోస్ట్ వేసి వీటిని పట్టుకొని గోశాలలో అప్పగించవలసిందిగా మరొకసారి వేడుకుంటూ రైతులకి వేడుకుంటున్నాం ఇక్కడ నుంచి. దయచేసి ఏదైతే మీకు స్తోమత లేకపోయినప్పటికీ ఎవరైతే పెంచుకునే వాళ్ళకో లేకపోతే ఎవరైతే నాగలు కట్టుకునే వాళ్ళకో ఇలాంటివి ఇవ్వాలని మీకు వేడుకుంటా ఉన్నాం ఇక్కడ నుంచి. అదేవిధంగా వీటిని రక్షించాలంటే ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ధర్మరక్షణలో పాల్గొనవలసిన ప్రతి ఒక్కరిని వేడుకుంటా ఉన్నాం. స్తోమత ఉన్న వాళ్ళు ఒక ఆవును పెంచుకోండి. ఒక ఆవును తన ఫామ్ హౌస్లు ఉన్నాయి, పొలాలు ఉన్నాయి, అన్ని ఉన్నాయి. ఇలాంటి రైతులు తన ఏదైతే అంగట్లలో పోయి రైతు కబేళాలకు అమ్ముతున్నారో వాళ్ళ తాను వెళ్ళి ఒకటి కొని పెంచండి అని మిమ్మల్ని ఇక్కడ నుంచి వేడుకుంటూ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం, పోలీస్ శాఖ వారిని హెచ్చరిస్తా ఉన్నాం. వీళ్ళందరి కనుసన్నలలో ఈ యొక్క కబేళాలకు తరలించేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. అందరికీ మామూలు వెళ్తా ఉన్నాయి, ప్రతి ఒక్కరికి ఇక్కడ నుంచి మామూలు వెళ్తా ఉన్నాయి. వెళ్ళి ఎవరికి పట్టించుకునే పాపన ఎవరు ఎక్కువ చెక్ పోస్ట్ లేదు. ఇదే పోలీస్ స్టేషన్ ముంగట నుంచి, ఇదే పోలీస్ స్టేషన్ ముంగట నుంచి దాదాపుగా సుమారుగా వారానికి వందల వాహనాలు ఇక్కడ నుంచి వెళ్తా ఉన్నాం. మీరు పట్టించుకోకపోవడం నిజంగా దురదృష్టకరమని హెచ్చరిస్తూ మిమ్మల్ని ఇక్కడ నుంచి ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం. ఇకనైనా మీరు ఏదైతే ఈ గో సంరక్షణలో పాల్గొని గోవులను పోతా ఉంటే పట్టుకోవాల్సిందిగా మేము ఇక్కడ నుంచి హెచ్చరిస్తా ఉన్నాం. లేదంటే ఒక్క వాహనాన్ని మేము ఇక్కడ నుంచి పోనీయకుండా చేస్తామని తెలియజేస్తూ ఈ యొక్క గోరక్షణలో ఈరోజు దాదాపుగా మన గోరక్ష దళ్, బజరంగ్ దళ్, అదేవిధంగా మన కాలు సింగ్, అదేవిధంగా మన సీతారాయణ ఆధ్వర్యంలో ఈరోజు ఈ యొక్క ఆవులను ఇంకా 4 వెహికల్స్ ఉన్నాయి. ఇంకొక 4 బండ్లు ఇక్కడ నుంచి రావడం జరుగుతుంది. వీటిని ప్రతి ఒక్కదాన్ని మేము పట్టుకుంటాం. ఒక్క బండిని ఇక్కడ నుంచి పోనీ మనం హెచ్చరిస్తా ఉన్నాం పోలీసు వాళ్ళకి. ఇక్కడ నుంచి ఇక్కడైనా మీరు చెక్ పోస్ట్ వేసి వీటిని పట్టుకొని గో సంరక్షణ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. జై గోమాత.
चलो फोटो ले लो. आ जा नंदी भाई, नंदी।